Vizianagaram జిల్లా వేపాడ మండలం గుడివాడ గ్రామంలో వేణుగోపాలస్వామి జాతర జరుగుతోంది. చాలా ప్రాంతాల నుండి అక్కడికి భక్తులు వస్తుంటారు. అయితే జాతరకు వచ్చిన కొందరు యువకులు తాగిన మత్తులో వీరంగం సృష్టించారు. జాతరలో అసభ్యకర నృత్యాలను అడ్డుకునేందుకు డ్యూటీలో ఉన్న మహిళా ఎస్ఐపై రెచ్చిపోయారు. మహిళా ఎస్ఐపై దాడి చేసి ఆమె జుట్టు పట్టుకొని కొట్టి అసభ్య పదజాలంతో దూషించారు. గుడివాడ గ్రామంలో మంగళవారం రాత్రి ఈ సంఘటన జరిగింది. పోలీసుల కథనం ప్రకారం వేణుగోపాలస్వామి జాతర సందర్భంగా మంగళవారం రాత్రి గ్రామంలో డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమం నిర్వహించారు. మద్యం మత్తులో ఉన్న కొందరు యువకులు డాన్స్ చేస్తున్న యువతులతో అసభ్యకరంగా ప్రవర్తించారు. అక్కడే విధుల్లో ఉన్న వల్లంపూడి ఎస్ఐ బి దేవి వారిని అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారు. దీంతో మరింత రెచ్చిపోయిన యువకులు ఎస్ఐపై దాడి చేశారు. ఆమె జుట్టు పట్టుకొని కొట్టారు. ఆమె వారి నుండి తప్పించుకొని ప్రాణభయంతో పరుగులు తీశారు. సమీపంలో ఉన్న ఒక ఇంట్లోకి వెళ్లి తలదాచుకున్నారు. అయినా కూడా వదలని నిందితులు అక్కడికి కూడా వెళ్లి నానా రభస చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు గ్రామానికి చేరుకుని నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఎస్ఐకి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. మొత్తం తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేశామని, మరికొందరు పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు.